Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ చల్ల పునుగులండి. ఈ చల్ల పునుగులను ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు మైదా పిండి వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు అనేది పుల్లటి పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా మీడియం బేస్లో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు తరుగు కూడా వేసుకుంటున్నానండి. ఒక రెబ్బ కరివేపాకు తరుగు వేసుకున్నాక అలాగే ఆనియన్ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పిండిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ పిండిని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా ఒక వన్ అవర్ తర్వాత ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఆయిల్లో చిన్న చిన్న ఉండలుగా పిండిని వేసుకోవాలండి. చూసారు కదా, మనం పుల్లటి పెరుగు కలపడం వల్ల దీంట్లో సోడా ఉప్పు కలపనవసరం లేదండి. మనం పిండి పెరుగు నానబెట్టాం కాబట్టి ఇలా పునుగులు అనేవి ఉబ్బుతాయి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా వస్తున్నాయో. వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూస్తున్నట్టు కలర్ అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇలా అయ్యాక ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. చాలా చాలా సింపుల్ రెసిపీ. ఇంట్లోనే అప్పటికప్పుడు ఏమైనా తినాలనిపిస్తే ఇలా మైదా పిండితో పునుగులు ప్రిపేర్ చేసి చూడండి. చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. అతి తక్కువ టైంలోనే ఈ పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.